ఫైల్స్ కి చాలా మంది భయపడుతూ ఉంటారు ఎందుకంటే నెలల నెలల కొద్దీ లేకపోతే వరాల కొద్ది మనసులో ఉండాలని చెప్పి భయపడుతూ ఉంటారు అది ఎందుకు అని అంటే చేసే ప్రొసీజర్ చేసే స్కిల్ బట్టి ఆధారపడి ఉంటుంది రెండో పాయింట్ ఏంటంటే అందరికి అన్ని రకాల సిమ్టమ్స్ ఉండవు పైల్స్ కొంతమందికి నొప్పిలాగా వస్తుంది కొంతమంది చీమ్ లాగా వస్తుంది కొంతమందికి రక్తం పడుతూ ఉంటుంది ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్కలాగా ఉంటారు కొంతమందికి మోస్ట్ కామన్ అందరికి ఉండేది ఏంటంటే కాన్స్టి మలబద్ధకం ఉంటూ ఉంటుంది సో ఈ పర్టికులర్ పేషెంట్ నన్ను ఫాలో అయ్యి వచ్చి ఎంత తొందరగా రికవర్ అయ్యారు రంగారెడ్డి నుంచి వచ్చాం ఏమైంది నీకు అప్పుడు అర్థం నాకు ఎప్పుడు ఫస్ట్ టైం రోజే ఓకే సో అప్పుడు ముందు దగ్గర ఎప్పుడు మోసం కూడా ఫ్రీగా అవుతుంది మోషన్ ఇప్పుడైతే త్రీ అని వస్తుంది సెకండ్ టైమ్ ఇంకోట త్రీ టైమ్ పైన కొంచెం టైట్ వస్తుంది సో ఇప్పుడు ఏదైనా లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే లేకపోతే టైల్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు భయపడాలనుకుంటున్నావు భయపడకుండా మంచిగా అనిపిస్తుంది మీకు ఓవరాల్ గా ఎలా అనిపిస్తుంది నాకు అయితే మంచిగా అనిపిస్తుంది నీకైతే మంచిగా అనిపిస్తుంది ఓకే ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంది రంగారెడ్డి అంటే ఒక సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఓకే శ్రీశైలం అయ్యారు సార్ శ్రీశైలం అయ్యారు ఓకే తర్వాత ఒక రోజు ఉన్నావా బూట్ ని ఉంచారు నేను తెలిపే అంటే గంట రెండు గంటల బాగుందని ఉన్నాడు అంద రోజు నుంచి నేను బూట్ని అక్కడ పెట్టి అబ్జర్వేషన్ ఇచ్చాను కానీ ఐసీ దానికి ఏమి ఆక్సిజన్ సో ఓవరాల్ గా మీకు ఎలా అనిపించింది ట్రీట్మెంట్ ఇక్కడ మంచిగా అనిపించింది సో నేను చెప్పదలసింది ఏంటంటే ఫైల్స్ ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఇలా ఉంటారు అదే వదిలేసి పెద్ద పెద్దగా అయితే అప్పుడు ఎక్కువ రోజులు మంచంలో పడందాల్సిన ఇది వస్తుంది అనమాట అందులోకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంటే ఫాస్ట్ రికవరీ ఉంటుంది అదే నేను చెప్తున్నాను థ్యాంక్ యూ